హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి ఈ రోజు నుంచి నేరుగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారు. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నేరుగా అన్నదాత సుఖీభవ మూడో విడతతో పాటుగా పెంచినటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా అయితే మనకు భారీగా పెంచారు కదా. సో వీటికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చింది. పెంచినటువంటి ఆ యొక్క అమౌంట్స్ అన్ని కూడా మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి వస్తాయి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక రెండు శుభవార్తలను కూడా ప్రకటించింది. సో వాటికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా నేను మధ్య మధ్యలో మీకు చెప్తూ ఉంటాను. సో అవి కనుక మీరు మిస్ అయిపోతే ఆ బెనిఫిట్స్ అనేది మీరు లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా నేరుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే మీకు బెల్ సింబల్ కూడా వస్తుంది. సో దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏ చిన్న అప్డేట్ అయినా వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా నేరుగా మీ ఫోన్లోకి అయితే మీరు తెలుసుకోవచ్చు అనమాట ప్రతి చిన్న అప్డేట్ని కూడా. కాబట్టి వెంటనే ఆ పని అయితే చేయండి. ఇక ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అమలు చేస్తున్నటువంటి పథకాలలో చాలా ప్రాముఖ్యమైన పథకమే అన్నదాత సుఖీభవ. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి రైతులకు ఒక ఏడాది కాలంలో 20,000 రూపాయలను అందిస్తూ ఉంది. ఈ 20,000 రూపాయల్లో అర్హులకు అంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులలో అర్హత సాధిస్తారో వారికి 20,000 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు కాగా కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు. టోటల్గా చూస్తే 6,000 ప్లస్ 14,000 కలిపి 20,000 రూపాయలుగా అందిస్తారు. ఈ యొక్క డబ్బులంతా కూడా మనకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందిస్తుంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వం ప్రతి సమాన పద్ధతిలో అంటే ప్రతి వాయిదాలో కూడా సమాన విధమైనటువంటి అమౌంట్స్ని విడుదల చేస్తుంది. అంటే ప్రతి విడతలో 2,000 రూపాయల చొప్పున మొత్తంగా 3 విడతల్లో కలిపి 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం వేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక్కొక్క రైతు ఖాతాలోకి తొలి విడతలో 5,000 రూపాయలు, రెండో విడతలో 5,000 రూపాయలు, లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో విడతలో వచ్చేసి మనకు 4,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది. రెండు విడతల్లో 5 5 10,000 ఇస్తుంది. లాస్ట్ విడతలో 4,000. టోటల్గా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు అనేది కవర్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా 2019 కంటే ముందు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకం ఏదైనా రైతులకు సంబంధించి ఉందా అంటే అది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయల చొప్పున విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 22 విడతల డబ్బులను విడుదల చేసింది. ఇక తాజాగా మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 23వ విడత విడుదల చేసేందుకు సిద్ధమైంది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ప్రతిసారి కూడా ఒక విడత డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత ఇక తరువాత వాయిదా కోసం ఖచ్చితంగా రీవెరిఫికేషన్ ప్రక్రియ చేస్తుంది. ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రూల్స్కి అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ రూల్స్ని ఎవరైతే పాటిస్తారో వారికి మాత్రమే రాబోయేటువంటి 23వ విడత డబ్బులైతే పడతాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క మనకు డబ్బులు పొందాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం కేవలం 5 ఎకరాల నుంచి తక్కువ భూమి ఎవరైతే కలిగి ఉంటారో, ముఖ్యంగా 10 సెంట్లు పైన 5 ఎకరాల లోపు ఎవరైతే భూమి కలిగి ఉంటారో అటువంటి రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయల చొప్పున నేరుగా ఖాతాలలోకే డీబీటీ పద్ధతిలో డబ్బులను ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి పడాలి అంటే ఖచ్చితంగా మన యొక్క ఆధార్ కార్డ్ నంబర్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బ్యాంక్ అకౌంట్తో అయి ఉండాలి. సో ఈ యొక్క లింక్ అనేది లేకపోవడం వల్ల రీసెంట్లీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం 22వ విడత డబ్బులు విడుదల చేసినప్పుడు దాదాపు 30% మందికి, అంటే మొత్తంగా 11 కోట్ల మంది అర్హులుంటే వాళ్ళలో దాదాపు 30% మందికి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 22వ విడత డబ్బులు పడలేదు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే లాస్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది రిలీజ్ చేసినప్పుడు ఈకేవైసీ రీజన్ చేత ఎవరికైతే డబ్బులు అనేది పడలేదో మరియు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ ద్వారా ఎవరికైతే ఇబ్బందులు తలెత్తి డబ్బులు పడలేదో అటువంటి వారు తిరిగి అప్లై చేసుకున్నట్లయితే వారి ఖాతాలలోకి నేరుగా డబ్బులు అయితే విడుదల చేస్తామని, అంటే 22వ విడత అనేది విడుదల చేస్తామని, దాంతోపాటు 23వ విడత కూడా విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఎన్పిసిఐ మ్యాపింగ్ కారణంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పడకుండా ఆగిపోయి ఉంటే వాళ్ళకి చెప్పండి, మీ దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి ఆధార్ కార్డ్ నెంబర్ నుంచి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేయించుకోమని చెప్పండి. ఇక మనకు వచ్చేసి మరొక రూల్ ఏంటంటే గతంలో మాదిరిగా కాకుండా కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే అందరికీ కూడా క్యాన్సిల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 2019 మనకు ఫిబ్రవరి నెల తర్వాత ఎవరైతే కొత్తగా భూమిని కొనుగోలు చేయడం కానీ, ఎవరైనా కొత్తగా భూమిని వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీదకి మార్చడం కానీ చేసి ఉంటే, అంటే ఒకవేళ జెన్యున్గా రైతు ఒకవేళ చనిపోయి వాళ్ళ ప్లేస్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వస్తే ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళు ఎవరికైనా అమ్మినట్టు కానీ, కుటుంబంలో ఈయన రైతు బతికే ఉండి, సో భూ యజమానుదారుడు బతికే ఉండి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీదకి భూమిని డిస్పాచ్ అంటే ఒక 10 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఇట్లా డిస్పాచ్ చేసుకుని ఉంటే అటువంటి వారందరికీ కూడా పథకాన్ని నిలిపివేస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో కాబట్టి మీ కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఒక్క రైతు ఉంటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా మీకు 5 ఎకరాల కంటే తక్కువ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వస్తుంది. ఒకవేళ 5 ఎకరాల కంటే ఎక్కువ ఉండి మీకు 10 ఎకరాల లోపల కనుక్కున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 14,000 రూపాయలు వస్తుంది, కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు రాదనమాట. సో ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా 2,000 రూపాయలు అనేది చివరి విడత కింద కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో సో అప్పుడే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడో విడత Annadatha Sukhibhava డబ్బులు నేరుగా 4,000 రూపాయలను కూడా విడుదల చేస్తుంది. సో ఎందుకు ఎలాగ విడుదల చేస్తుందంటే, కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో సో అప్పుడే మేము కూడా విడుదల చేస్తాము, లేదంటే మేము ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించి మీరు అర్హత సాధిస్తేనే మేము డబ్బులు అయితే వేస్తాం, కానీ అనర్హత ఉంటే మాత్రం ఖచ్చితంగా డబ్బులు వేయమని చెప్పేసి కరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి వెబ్ ల్యాండింగ్ మరియు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది, సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 14,000 రూపాయల్లో లాస్ట్ విడత మనకు 5,000 రూపాయలు విడుదల చేసినప్పుడు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల బ్యాంకు ఖాతాదారులకి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడలేదు. ఇక అదేవిధంగా వెబ్ ల్యాండింగ్ లేకపోవడం వల్ల చాలామందికి రైతులకు డబ్బులు అయితే ఆగిపోయింది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే వెబ్ ల్యాండింగ్ చేయించుకోండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోండి, మీరు చేయించుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే ఒక్క రూపాయి కూడా మీకు రాదు. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఎవరికైతే లాస్ట్ విడత డబ్బులు విడుదల చేసినప్పుడు పడలేదో అటువంటి వారు కనుక ఈ రెండు ప్రాబ్లమ్స్ను కనుక సాల్వ్ చేసుకుంటే మనకు ఈ నెలాఖరికంతా డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ పెండింగ్ అమౌంట్స్ అన్ని కూడా స్టార్ట్ చేస్తారు. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన చివరి విడత మరియు Annadatha Sukhibhava పథకంలోని చివరి విడత మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి పడతాయి అని తెలుసుకోబోయే ముందుగా pmkisansammannidhi Yojana పథకానికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం భారీగా అమౌంట్స్ అయితే పెంచిందండి. సో గతంలో ఇస్తున్నటువంటి 6,000 రూపాయలకి మరో 4,000 రూపాయలు అనేది జోడించి నేరుగా అర్హులకు 10,000 రూపాయల వరకు ఇవ్వాలని రాబోయేటువంటి 2026 కొత్త సంవత్సరంలో మనకు 2026 to 27కి బడ్జెట్ అనేది, వార్షిక బడ్జెట్ అనేది పార్లమెంట్లో బిల్ అనేది ప్రవేశపెట్టేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆయా ఆర్థిక శాఖ మంత్రులతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరి ముఖ్యమంత్రులతో అయితే సమావేశాలు నిర్వహించి పార్లమెంట్లో ఈ యొక్క నిర్ణయాన్ని అయితే మనకు తీసుకొని దీన్ని అయితే ఆమోదానికైతే ఆమోద ముద్ర అనేది పార్లమెంట్లో అయితే ఎంపీల సమక్షంలో అయితే వేయబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి బడ్జెట్లో ఈసారి మన యొక్క కేంద్ర ప్రభుత్వం 11 కోట్ల మంది రైతులకు గాను ఇప్పుడు ఈ pmkisansammannidhi Yojana 23వ విడతకు 22,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయాలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే డిసైడ్ చేసింది. ఇక ఫైనల్గా ఈ 10,000 రూపాయలకు అనేది పెంచినటువంటి అమౌంట్స్ అన్ని కూడా మనకు 2026 ఫిబ్రవరి తర్వాత అయితే అమల్లోకి వస్తాయి. సో కొత్త సంవత్సరం కానుకగా మనకు రైతులకు సంక్రాంతి పండుగ సందర్భంగా అందరి ఖాతాలకు కూడా మనకు pmkisansammannidhi Yojana 23వ విడత, Annadatha Sukhibhava 3వ విడత అంటే లాస్ట్ విడత మొత్తంగా 6,000 రూపాయల వరకు మనకు జనవరి మాసం నుంచి అయితే పడబోతున్నాయండి. సో మొత్తానికి మనకు లాస్ట్ మంత్లో అంటే లాస్ట్ టైము pmkisansammannidhi Yojana, Annadatha Sukhibhava రెండో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకి ఈ నెలాఖరికంతా పడిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 23వ విడత పిఎం కిసాన్, 3వ విడత Annadatha Sukhibhava. సో ఈ అమౌంట్స్ వచ్చేసి మనకు సంక్రాంతి కానుకగా అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే వేయబోతుంది. సో ఈ యొక్క వీటికి సంబంధించి ఏదైనా సరే మార్పులు చేర్పులు కానీ కొత్త రూల్స్ కానీ ఏదైనా క్లియర్ చేసినా సరే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.